వెల్లుల్లి పంటను పండిస్తున్నారా లేదా వెల్లుల్లి పంటను మార్కెట్లో అమ్ముతున్నారా? అయితే బీ కేర్ఫుల్. మీరందరూ కలిసి వెల్లుల్లికి కాపలా ఉండండి. ఇదేంటి వెల్లుల్లి పంటను పండిస్తే కాపలా దేనికని ఆశ్చర్యపోతున్నారా? అసలు కథ ఇక్కడే ఉందండి. ఎందుకంటే వెల్లుల్లి దొంగలిస్తున్నారు, జాగ్రత్త. వెల్లుల్లి దొంగలు ఏంటని అనుకుంటున్నారా? అయితే ఇది చూసేయండి మరి.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
B M W కారును ఎత్తుకెళ్లే వాళ్ళను చూసాం, కోట్ల రూపాయలను లూటీ చేసే వాళ్ళను చూసాం, ఆఖరికి టమాటాలను ఎత్తుకెళ్లే వాళ్ళను కూడా చూసాం. ఇలా తయారయ్యారేంట్రా బాబు అనే విధంగా చివరకు వెల్లుల్ని కూడా విడిచిపెట్టడం లేదు దొంగలు. వినడానికి విడ్డూరంగా ఉన్నా కానీ ఇదే నిజం. ఇదేంటో ఇప్పుడు చూద్దాం. వెల్లుల్లి ధరలకు రోజు రోజుకు రెక్కలు వస్తుండడంతో సామాన్యులు గగ్గోలు పెడుతున్నారు. అయితే కొనడానికి అందుబాటులో ధరలో లేదని వినియోగదారులు వాపోతుంటే ఆ వెల్లుల్లి పండించే రైతులకు మరో కష్టం వచ్చి పడింది. వెల్లుల్లి ధరలు పెరగడంతో దొంగలు తమ పంట పొలాల్లోకి దూరి వెల్లుల్లిని ఎత్తుకెళ్లిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెల్లుల్లి ధరలు పెరిగినందుకు సంతోషించాలో లేక దొంగల భయం పట్టుకుందని భయపడాలో అర్థం కావడం లేదని వాపోతున్నారు. ఈ క్రమంలోనే తమ పంట పొలాల్లో సీసీటీవీ కెమెరాలను బిగిస్తున్నారు. అవి ఉంటే దొంగలు తమ వెల్లుల్లి పంటను ఎత్తుకెళ్లరని భావిస్తున్నారు. పడుకునే ముందు తలుపులు సరిగ్గా వేసుకున్నారో లేదో చూసుకోండి, దొంగలొస్తున్నారో జాగ్రత్త. ఇలాంటి మాటలు మనం తరచూ వింటుంటాం. దొంగల భయం కోసం కొందరు ఇళ్లలో కుక్కలను పెంచుకుంటారు. ఓ అడుగు ముందుకేసి ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు అమర్చుకుంటారు. ఎక్కువగా అయితే వీటిని మనం ఇళ్లలో లేదా ఆఫీసులలో, బ్యాంకులు, రహదారులు, రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో చూస్తుంటాం. కానీ ఇక్కడ నెక్స్ట్ లెవెల్ టెక్నాలజీ మాకన్నా ఇంకెవరు బాగా యూజ్ చేయలేరు అన్నట్లుగా దొంగల బెడద కోసం ఏకంగా పంట పొలాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు కొందరు రైతులు. ఇదేంటి పంట పొలాల్లో సీసీ కెమెరాలు బిగించడం ఏమిటి, ఇదెలా సాధ్యం అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది నిజం. మధ్యప్రదేశ్లోని చింద్వాడ జిల్లా మొహకడే గ్రామంలోని ఈ ఘటన చోటు చేసుకుంది. మధ్యప్రదేశ్లోని కొన్ని గ్రామాల్లో వెల్లుల్లి ధర ఐదు వందలు పలుకుతుంది. దీంతో వెల్లుల్లి పండించే రైతులు మార్కెట్లలో వెల్లుల్లి పండించే తమ పంటను కాపాడుకునేందుకు పంట పొలాల్లో సీసీ కెమెరాను అమర్చి ఇలా జాగ్రత్త పడుతున్నారు. అయితే అక్కడి చుట్టుపక్కల గ్రామాల్లో గత కొన్ని రోజులుగా వెల్లుల్లి పంటను కొందరు దొంగలు వచ్చి ఎత్తుకెళ్లడంతో రైతులు ముందస్తు జాగ్రత్తగా సీసీ కెమెరాలు అమర్చుకున్నారు. దీంతో అక్కడ ఒక్కసారిగా దొంగతనాలు ఆగిపోయాయి. వాటికి ఏదైనా అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే అలారం మోగిస్తాయట. ఇదేదో బాగుంది కదా, చివరికి రైతులు కూడా టెక్నాలజీని యూజ్ చేసి తమ పంటను కాపాడుకుంటున్నారు.